ఒక్కసారి తెలంగాణ ఎన్నికల్లో ఏం జరిగింది అన్నది గుర్తు తెచ్చుకోండి. బీజేపీ నుంచి ఈటల రాజేందర్, కాంగ్రెస్ నుంచి రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా కేసీఆర్ను ఓడించి తీరాలన్న పంతంతో పనిచేశారు. గజ్వెల్లో కేసీఆర్పై ఈటల రాజేందర్ పోటీ చేస్తే కామారెడ్డిలో కూడా నిలబడిన కేసీఆర్పై రేవంత్ రెడ్డి పోటీ చేశారు. అఫ్కోర్స్ కేసీఆర్పై పోటీ చేసిన స్థానాల్లో ఆ ఇద్దరు అభ్యర్థులు కూడా గెలవలేదనుకోండి, కానీ కేసీఆర్ను కామారెడ్డిలో ఓడించగలిగారు. గజ్వెల్లో కూడా ఓడిపోతారేమో అన్న భయాన్ని బీఆర్ఎస్ కార్యకర్తల్లో క్రియేట్ చేయగలిగారు. తద్వారా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్లో ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయగలిగారు. ఫైనల్గా ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేసింది. కేసీఆర్పై పోటీ చేసింది గెలిచేందుకు మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నిలిపేందుకేని ఏ రాజకీయ విశ్లేషకుడిని అడిగినా కానీ చెప్తారు. ఇప్పుడు ఏపీ ఎన్నికల్లోనూ సేమ్ సీన్ రిపీట్ అయ్యే ఛాన్సులు కనిపిస్తున్నాయి. తెలంగాణలో అంటే మూడు బలమైన పార్టీలు ఉన్నాయి. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య డి అంటే డి అనేలా పోరు జరిగింది. ఏపీ విషయానికి వచ్చేసరికి ఆ పోరు కాస్త ద్విముఖం కానుంది. కేవలం రెండు పార్టీల మధ్య మాత్రమే పోటీ జరగబోతుంది. బీజేపీతో పొత్తు ఉన్నా లేకపోయినా సరే ఏపీలో జరగబోయేది ద్విముఖ పోరే అనేది మాత్రం సుస్పష్టం. ఓ పది రోజుల క్రితమే జనసేన అధ్యక్షుడు pawan kalyan, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఇద్దరూ కలిసి తమ కూటమి తరపున పోటీ చేయబోతున్న తొంభై తొమ్మిది ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించారు. తొంభై నాలుగు మంది టీడీపీ అభ్యర్థులను, ఐదుగురు జనసేన అభ్యర్థులను ఇద్దరూ కలిసి అనౌన్స్ చేశారు. ఈ మొదటి లిస్టులోనే చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో పోటీ చేస్తున్నారని, నారా లోకేష్ మళ్ళీ మంగళగిరిలోనే పోటీ చేస్తారని అనౌన్స్ చేశారు కూడా. కానీ జనసేన అధినేత pawan kalyan గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అన్న విషయాన్ని మాత్రం బయట పెట్టలేదు. జనసేనలో నెంబర్ టూ అయిన నాదెండ్ల మనోహర్ పోటీ చేసే స్థానాన్ని ప్రకటించిన ఆ పార్టీ అధినేత pawan kalyan తాను పోటీ చేసే స్థానం గురించి మాత్రం ఇప్పటికీ కూడా బయటకు చెప్పడం లేదు. గత ఎన్నికల్లో pawan kalyan రెండు సీట్లలో పోటీ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోకి వచ్చే భీమవరం అసెంబ్లీ స్థానం నుంచి, అలాగే విశాఖపట్నం జిల్లాలోని గాజువాక నుంచి pawan kalyan గత ఎన్నికల్లో పోటీ చేశారు. అయితే ఆయన ఆ రెండు చోట్ల కూడా ఓడిపోయారు. భీమవరంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్కు డెబ్బై వేల ఆరు వందల నలభై రెండు ఓట్లు వస్తే, రెండో స్థానంలో ఉన్న జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్కు అరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు ఓట్లు వచ్చాయి. అలాగే మూడో స్థానంలో ఉన్న టీడీపీ అభ్యర్థి అంజిబాబుకు యాభై నాలుగు వేల ముప్పై ఆరు ఓట్లు వచ్చాయి. మొత్తం మీద ఎనిమిది వేల మూడు వందల యాభై ఏడు ఓట్ల మెజార్టీతో వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ ఇక్కడ విజయం సాధించారు. ఇక గాజువాకలోనూ pawan kalyan ఓటమి పాలయ్యారు. గాజువాకలో వైసీపీ నుంచి పోటీ చేసిన తిప్పల నాగిరెడ్డికి డెబ్బై నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు ఓట్లు వస్తే, జనసేన నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్కు నలభై తొమ్మిది వేల నూట ఇరవై ఐదు ఓట్లు వచ్చాయి. అదే స్థానంలో టీడీపీ నుంచి పోటీ చేసిన పల్లా శ్రీనివాసరావుకు నలభై నాలుగు వేల ఆరు వందల నలభై రెండు ఓట్లు వచ్చాయి. అంటే పవన్ కళ్యాణ్కు టీడీపీ అభ్యర్థికి మధ్య కేవలం ఐదు వేల ఓట్ల తేడా మాత్రమే ఉంది. ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై ఓట్ల మెజార్టీతో ఇక్కడ వైసీపీ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డి పవన్ కళ్యాణ్పై గెలిచారు.
సో గాజువాక, భీమవరం రెండు స్థానాల్లోనూ చూస్తే భీమవరంలోనే తక్కువ ఓట్ల తేడాతో pawan kalyan ఓడిపోయారన్నది మాత్రం క్లారిటీగా తెలుస్తున్న విషయం. అయితే ఈసారి pawan kalyan ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అనేది జనసేన కార్యకర్తలకు కూడా అంతు చిక్కని ప్రశ్నలాగా ఉంది. గత ఎన్నికల్లో పోటీ చేసినట్టుగా రెండు సీట్లలో పోటీ చేస్తారా లేక ఒకే సీట్లో పోటీ చేస్తారా అన్నది కూడా ఇంకా తేలలేదు. అయితే కూటమి తరపున రాజకీయ వ్యూహాలను అమలు చేస్తున్న వారు చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కు ఒక ప్రపోజల్ అయితే పంపించారు. Pawan Kalyanను ఈసారి కూడా రెండు సీట్లలో పోటీ చేయించడం ఒకటైతే, అందులో ఒక సీటు pulivendula assembly నియోజకవర్గం కావటం మరో షాకింగ్ పరిణామం. అవును, ఈసారి తెలంగాణ సీన్నే ఏపీలోను రీక్రియేట్ చేయడానికి టీడీపీ జనసేన కూటమి వ్యూహాలు రచిస్తున్నాయి. pulivendula assembly సీట్లో Jaganను ఓడించడం ఎవరి తరమూ కాదు. గత ఎన్నికల్లో ఇక్కడ Jaganకు తొంభై వేల నూట పది ఓట్ల మెజార్టీ వచ్చింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ కూడా Jaganకు డెబ్బై ఐదు వేల రెండు వందల నలభై మూడు ఓట్ల మెజార్టీ వచ్చింది. టీడీపీ నుంచి Jaganపై పోటీ చేసిన సతీష్ రెడ్డికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నలభై తొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు ఓట్లు రాగా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అదే సతీష్ రెడ్డికి నలభై రెండు వేల రెండు వందల నలభై ఆరు ఓట్లు వచ్చాయి. Pulivenduలలో మొత్తం ఓట్లలో ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం ఓట్ల వరకు టీడీపీ అభ్యర్థులకు వస్తుంటే డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం వరకు ఓట్లు Jaganకు పడుతున్నాయి. అందుకే మెజార్టీ అనేది ఆ రేంజ్లో ఉంటుంది. ఈసారి Pulivenduలలో భిన్నమైన పరిస్థితులు ఉండే ఛాన్సులు అయితే కనిపిస్తున్నాయి. Jaganపై పోటీగా షర్మిల pulivendula నుంచి పోటీ చేసే అవకాశాలు లేకపోలేదు. అదే సమయంలో కడప ఎంపీ సీటు నుంచి వైఎస్ సునీత తల్లి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. కడప ఎంపీ సీటు గురించి పక్కన పెడితే Pulivenduలలో అన్న Jaganకు పోటీగా కాంగ్రెస్ నుంచి షర్మిల పోటీ చేస్తే అక్కడ రాజకీయం రసవత్తరంగా ఉండబోతుంది. అదే సమయంలో వారిద్దరికి తోడుగా ఆ సీట్లో pawan kalyan కూడా పోటీ చేస్తే ఏపీ రాజకీయం మరింత హాట్ హాట్గా మారిపోబోతుంది. తెలంగాణలో కామారెడ్డి ఫలితం గురించి ఎంత చర్చ అయితే జరిగిందో pulivendula గురించి కూడా అదే స్థాయిలో చర్చ జరిగే ఛాన్సులు లేకపోలేదు. అక్కడ Jaganపై పోటీ చేస్తే పవన్ గెలుస్తారా లేదా అన్నది పక్కన పెడితే రాష్ట్ర వ్యాప్తంగా జనసేన టీడీపీ కేడర్ ఈ ఎన్నికల్లో మరింత ఉత్సాహంగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది అన్నది కూటమి తరపున రాజకీయ వ్యూహాలు రచిస్తున్న టీం చేస్తున్న వాదన. అదే సమయంలో jagan పాలనా వైఫల్యాలను, వివేక కేసు గురించి కూడా జనాల్లోకి విస్తృతంగా తీసుకెళ్లొచ్చు అన్నది ప్లాన్. అక్కడ jagan మెజార్టీని భారీగా తగ్గించినా కూడా ఆ సీట్లో నైతిక విజయం సాధించినట్టేననేది కూటమి వర్గాల అభిప్రాయం. పవన్ కనుక ఈ ప్రతిపాదనకు ఓకే చెప్తే Pulivenduలలో pawan kalyan పోటీ తప్పక ఉంటుంది. పవన్ నిర్ణయం కోసమే అసలు ఆయన ఏ సీట్ల నుంచి పోటీ చేస్తున్నారు అన్నది పెండింగ్లో పెట్టారు. వాస్తవానికి పవన్ ఎక్కడి నుంచి పోటీ చేసినా కూడా రెండోసారి కూడా ఆయన్ను ఓడించాలని jagan కంకణం కట్టుకున్నారు. పవన్ను ఓడించేందుకు సర్వశక్తులను ఒడ్డుతారు కూడా. తనను ఓడించాలని చూస్తున్న Jaganనే Pulivenduలలో ఆత్మరక్షణలోకి పడిపోయేలా చేసే అవకాశం పవన్కు రాబోతోంది. చూడాలి మరి ఆయన గెలిచేందుకు ఓ సీట్లో, Jaganను రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బ కొట్టేందుకు Pulivenduలలోనూ పోటీ చేయబోతున్న పవన్ విజయావకాశాలు ఎలా ఉంటాయన్నది చూడాల్సి ఉంది. ఇదండి పవన్ పోటీ చేయబోయే సీటు గురించి ఎందుకింత సస్పెన్స్, Pulivenduలలో Jaganపై పోటీ చేయబోతున్నారా అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.